షాలేం సందేశం వీక్షకులకు ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు. దేవుని మహాకృపను బట్టి, దేవుని మహాకనికరమును బట్టి మరొక నూతనమైనటువంటి వాక్యమును మనం ధ్యానించుకున్నటువంటి కృపను దేవుడు మనకు అనుగ్రహించి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఆయన నిజముగా నమ్మదగిన వాడు, నిజముగా శక్తి కలిగిన వాడు. ఆయన మన పక్షముగా గొప్ప కార్యములను చేసి మన జీవితాల్లో మరి ఎనలేని సంతోషమును, సమాధానమును నింపి ముందుకు నడిపించేటువంటి గొప్ప దేవుడే ఉన్నాడు. మరి మనం గమనించి చూసినట్లయితే మానవ చరిత్ర రకరకాల స్టోరీస్ ఉన్నాయి. దీని గురించి, మానవ జననం గురించి, మానవ చరిత్ర గురించి రకరకాల స్టోరీస్ ఉన్నాయి. అనేకమైనటువంటి సిద్ధాంతాలు, అనేకమైనటువంటి థియరీస్ ఉన్నాయి. ఒక్కొక్క సిద్ధాంతం ఒక్కొక్కటి చెప్తా ఉంది, ఒక్కొక్క థియరీ ఒక్కొక్కటి చెప్తా ఉంది. అంటే for example big bang theory అని మనం చూస్తే అంతా ప్రపంచమంతా అట్లా ఉన్నిందంట. సడన్గా వచ్చి ఒకదాన్ని ఒకటి గుద్దుకోవడం, దీంట్లో నుండి అన్నీ ప్రారంభం అవడం, ఏ విధంగా సృష్టి ప్రారంభమైందని ఒక సిద్ధాంతం చెప్తా ఉంది. ఇంకొకళ్ళు అంటారు మనిషి యొక్క జననము మరి ఎక్కడి నుండి వచ్చిందనంటే ఫేమస్ సిద్ధాంతం అన్నమాట. చాలా చాలా విరివిగా వినబడేటువంటి ఒక సిద్ధాంతం ఏంటి, మనుషులు కోతి నుండి వచ్చారు అని అంటారు. మరి అనేకమైన సిద్ధాంతాలు ఈ లోకంలో మనం చూస్తూ ఉన్నాం. మరి పరిశుద్ధ గ్రంథం చెప్పేది ఒక చాలా ప్రాముఖ్యమైనటువంటి సూటి అయినటువంటి ఒక సత్యం ఉంది. అదే దేవుడు మనిషిని సృజించాడు. మనిషి కోతి నుండో, కుక్క నుండో, నక్క నుండో, దేని నుండో రాలేదు, కానీ దేవుడు మనిషిని తన రూపములో సృజించాడు. ఇది పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఒక చరిత్రగా మనం చూడొచ్చు. ఈరోజు మనం అంతా గమనించి చూసినట్లయితే మనిషి తన జీవితము ఎటు వెళ్తా ఉంది, ఎటు ప్రారంభమైంది, ఎందుకు ప్రారంభించబడింది, how did he start, తన జీవితం ఎలా ప్రారంభించబడింది, తన జీవితము ఎలా ఉంది, తన జీవితము ఎలా ముందుకు వెళ్ళబోతోంది, what is life అనే విషయాన్ని చాలామంది మర్చిపోతూ ఉన్నారు. ఈరోజు ఒకసారి మనము పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ధ్యానించుకుంటా ఉండగా జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు నిరాకారముగా ఉన్నటువంటి భూమిని చూసి, అందుకనే ఆదికాండం ఒకటి ఒకటిలో రాయబడతా ఉంది, ఆది యందు భూమి నిరాకారముగాను శూన్యముగాను, దేవుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని ఈ విధంగా ఫాలోయింగ్ మాటలు అక్కడ రాయబడతా ఉన్నాయి. దేవుడు మనిషిని సృజిస్తా ఉన్నాడు.
దేవుడు ఆదామును సృజిస్తూ ఉన్నాడు, తర్వాత హవ్వను సృజిస్తూ ఉన్నాడు. వీరిరువురు దేవునితో కలిసి ఒక మంచి సత్సంబంధమును కలిగిన వారై దేవునితో నేరుగా మాట్లాడగలిగినటువంటి ఒక అనుబంధమును కలిగినటువంటి భాగ్యమును కలిగినటువంటి జనులు అన్నమాట. మరి వీరు దేవుడు డైలీ ఏదెను తోటకు వచ్చేవారు. మరి ఏదెను తోటలో ఉన్నటువంటి ఆదాము అవ్వ వీరు మరి దేవునితో కలిసి మాట్లాడేటువంటి అనుబంధాన్ని కలిగి ఉన్నారన్నమాట. మరి ఈ విధంగా తమ యొక్క జీవితం కొనసాగించబడతా ఉంది. సడన్గా ఒకరోజు సడన్గా ఒకరోజు అపవాది ప్రత్యక్షమవుతా ఉన్నాడు. అపవాది ప్రత్యక్షమై ఒంటరిగా ఉన్నటువంటి అవ్వను చూసి అవ్వను ప్రేరేపిస్తూ ఉన్నాడు. దేనికి ప్రేరేపిస్తూ ఉన్నాడంటే ఆజ్ఞ అతిక్రమించడానికి ప్రేరేపిస్తూ ఉన్నాడు. బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మనకు తెలుసు పాపము దేవుడు అంగీకరించడు. Then what is sin? ఏంటి పాపం? దొంగతనమేనా పాపము? ఒకరిని చంపితేనే పాపమా? లేకపోతే ఒకరిని మానభంగం చేయడం అదే పాపమా? ఈరోజు మనం చూస్తూ ఉంటాం దొంగతనాలు రెగ్యులర్గా ఎక్కడ చూసినా దొంగతనాల గురించి వింటా ఉన్నాం, మర్డర్స్ గురించి వింటా ఉన్నాం, రేప్ కేసెస్ గురించి వింటా ఉన్నాం. ఈ విధంగా అనేకమైన విషయాలు మనం అనుకోవచ్చు ఇవి మాత్రమే పాపమని మనం వీటన్నిటినీ కేటగరైజ్ చేస్తామన్నమాట. పాపాల్లో కూడా పెద్ద పాపాలు, చిన్న పాపాలు అని చెప్పి పాపాలను కూడా కేటగరైజ్ చేసేటువంటి జనాలు అనేక మంది ఉన్నారు ఈ రోజుల్లో. మరి మనం గమనించి చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో పాపానికి ఉన్నటువంటి ఒక ఒకే ఒక డెఫినేషన్ ఏంటంటే ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. If there is a rule, దాన్ని అతిక్రమిస్తున్నామంటే it is a sin. ఒక ఆజ్ఞ మన కొరకు అక్కడ ఉంది, ఒక నియమము మనకుంది, మనం దాన్ని పాటించకుండా దాన్ని అతిక్రమిస్తున్నాం, అధిగమిస్తున్నాం అని అంటే అదే పాపం. ఈరోజు మనం కూడా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే ఆజ్ఞ అతిక్రమించడమే పాపము. ఆజ్ఞ ఏదైనా సరే, ఎంత చిన్నదైనా, be it small be it big, ఏదైనా చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే ఆజ్ఞ అతిక్రమణే పాపం. మరి ఒంటరిగా ఉన్నటువంటి అవ్వను సాతాను చూసి సాతాను దేవునికి వ్యతిరేకంగా పాపం చేయడానికి అవ్వను ప్రేరేపిస్తా ఉన్నాడు. ఇందాక నేను చెప్పాను పాపం అంటే ఏంటి? ఆజ్ఞ అతిక్రమణే పాపం. మరి దేవుడు ఆల్రెడీ ఒక ఆజ్ఞ ఇచ్చాడు, అమ్మా మరి ఈ ఏదెను తోట అంతా మీ స్వాధీనంలో ఉంది, Don't go near one thing, ఒకదాని దగ్గరికి మాత్రం వెళ్ళొద్దు, ఒకదాని దగ్గరికి మాత్రం మీరు వెళ్ళొద్దు అని ప్రభు అన్నాడు. మరి మనిషి స్వభావం ఎట్లాంటిదంటే ఏది వద్దంటారో అదే కావాలని అనుకునేది మనిషి స్వభావం. మేబీ దేవుడు చెప్పకపోయి ఉంటే గమ్మునే ఉండుంటారేమో అసలు వెళ్ళకుండా. కానీ ప్రభువు చెప్పిన కారణంగానో జాగ్రత్తగా ఉంటారని, జాగ్రత్త పడతారని ప్రభువు చెప్పిన కారణంగా మరి మొత్తానికి ఏం మొదలైందంటే జాగ్రత్తకు బదులుగా అజాగ్రత్త మొదలవుతా ఉంది. మరి దీన్ని గమనించినటువంటి అపవాది అవ్వ దగ్గరకు వచ్చి చెప్తున్నాడు, అయ్యో దేవుడు ఎందుకు ఆ పండు తినొద్దు అన్నాడు తెలుసా, నువ్వు తింటే దేవునిలాగా అయిపోతావు. చూడండి, ఈ యొక్క ఆశ యొక్క తలంపు ఎవరిది? దేవుడిలాగా మారాలి అన్నటువంటి తలంపు ఎవరిది? దేవునికి కలిగేటువంటి ఆ యొక్క సమస్త మహిమ కలగాలి, కలిగించుకోవాలి అన్నటువంటి తలంపు ఎవరిది? బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తోంది. లూసిఫర్ అనేటువంటి దేవుని యొక్క దూతలలో ఒకరైనటువంటి లూసిఫర్దనమాట ఆ తలంపు. ఆ లూసిఫరే పడద్రోయబడ్డాడు. ఫాలెన్ ఏంజల్స్, పడద్రోయబడినటువంటి దూత, పడద్రోయబడినటువంటి నక్షత్రము అని బైబిల్లో మెన్షన్ చేయబడతా ఉంది ఒక సందర్భంలో. మరి ఈ విధంగా అనేకమైనటువంటి వచనాలు మనం చూడొచ్చు. పడద్రోయబడినటువంటి దూత అంటే లూసిఫర్ గురించి, అపవాది చీకటి శక్తుల గురించి మనం చూడొచ్చు అనమాట. మరి ఇక్కడ అపవాది అవ్వను పాపానికి ప్రేరేపిస్తూ ఉన్నాడు. పాపానికి ప్రేరేపించిన తరువాత ఈ పాపం కాస్త అక్కడితో ఆగలేదు. ఈ పాపం అక్కడితో ఆగల. ఈ పాపము ఎక్కడికి ఎక్కడ దాకా పోయిందంటే ఈ పాపము ఓ చాలా దూరానికి తీసుకెళ్ళింది. ఈరోజు నువ్వు నేను చేసే చిన్న చిన్న పొరపాట్లు మేబీ మనం సెటిల్ చేసుకోవచ్చేమో, కానీ కొన్ని విషయాలు ఉంటాయి, అవి మనం సెటిల్ చేసుకునేవి కావు, అవి మనల్ని ఎక్కడికో తీసుకొని పోతాయి. అవ్వ చేసినటువంటి ఆ అవ్వ చేసినటువంటి ఒక ఆజ్ఞ అతిక్రమణ ఆ విధమైనటువంటి ఒక పరిస్థితిలోనికి ఒక మానవుని యొక్క మనిషి జీవితం అంతటినీ తీసుకొని వెళ్ళిపోయింది అనమాట. హ్యూమన్ రేస్ మొత్తం ఆ యొక్క ఉచ్చులో మిగిలిపోతూ ఉన్నారు. పాపం అనేటువంటి ఉచ్చులో బందీలుగా మనమంతా కూడా మిగిల్చబడినాం. అటువంటి సందర్భాల్లో మనం జ్ఞాపకం చేసుకోవాలి, పాపం నుండి విడుదల ఎంతో అవసరం, పాపం నుండి విమోచించబడ్డం ఎంతో అవసరం. ఈరోజు మనకు ఒక రోగం వచ్చిందనుకోండి, ఆ రోగంతో మనం జీవించం. ఆ రోగమును మేబీ మేబీ కొంతకాలం వరకు మనం సహించవచ్చు, మనం భరించవచ్చు. బట్ ఆఫ్టర్ సమ్ టైం మనకు విడుదల కావాల్సిందే, అది ఎట్లాంటిదైనా. ఈరోజు మనకు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్ పెయిన్ వచ్చింది అనుకుందాం. స్టార్టింగ్లో అనుకుంటాం, నేను తట్టుకోవచ్చులే అని అనుకుంటాం.
దాని తర్వాత కొన్ని రోజులకి ఇంక అట్లే నొప్పి ఉన్నా కూడా సహించుకొని ముందుకు నడుస్తూ ఉంటాం, నటించుకుంటూ జీవిస్తూ ఉంటాం. బట్ ఆఫ్టర్ సమ్ టైం నిజమైన విడుదల కావాలని మన శరీరం కోరుకుంటూ ఉంటుంది. ఆ విధంగానే పాపములో జీవించినంత కాలం జీవించి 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 అట్ సమ్ పాయింట్ మనిషికి ఆ విమోచకుని యొక్క అవసరం పడింది. విమోచకుని యొక్క అవసరం పడింది. మనిషి యొక్క పాపము మితిమించిపోయింది. అతిగా పాపం చేసి దేవునికి దూరం అయిపోయినటువంటి పరిస్థితుల్లో మానవ జాతే పడిపోతా ఉన్నప్పుడు ఆ దేవాది దేవుడు కరుణించి, ఇగో ఇది కాదు ఉద్దేశం, నేను మిమ్మల్ని సృజించింది ఇందుకు కాదు, నేను మిమ్మల్ని సృజించింది అపవాది చేతుల్లో వాడబడ్డానికి కాదు, నేను మిమ్మల్ని సృజించింది నన్ను స్తుతించడానికి, నేను మిమ్మల్ని సృజించింది మనము కలిసి ఒక మంచి అనుబంధముతో ముందుకు నడవడానికి. కానీ మీరంతా అపవాది చేతుల్లో వాడబడతా ఉన్నారని ప్రభువు గ్రహించి ఆయన విమోచకుడుగా తన కుమారుణ్ణి దేవుడు ఈ భూమి మీదకి పంపించాడు. That is the reason we are celebrating this season. మనము ఈ యొక్క పండుగను సెలబ్రేట్ చేసుకోవడానికి కారణం, సంబరాలుగా జరుపుకోవడానికి కారణం ఏంటంటే, ఆ ప్రభువు మనల్ని చూసి మన యొక్క పాపమును గుర్తు చేసుకొని ఆయన మన యొక్క ఈ యొక్క పాపానికి విరుగుడుగా తన సొంత కుమారుణ్ణే పంపాడు. కాబట్టి దాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఒకసారి మనం ఆలోచించి చూద్దాం. ఈరోజు నిజంగా నిజమైనటువంటి విమోచన మనలో ఉందా? ప్రభు నిమి నీ నిమిత్తమై నా నిమిత్తమై జన్మించాడు. మన పాపాల నుండి మనల్ని విడిపించడానికి ప్రభు జన్మించాడు. But are we freed from sin? నిజముగా పాపం నుండి విడుదల పొందుకున్నామా? నిజముగా నిజముగా పాపం నుండి విడుదల పొందుకున్నామా? పొందుకున్నటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామా అని మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమే ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడుతోంది అనేక వచనాలు ప్రభు యొక్క ప్రభు యొక్క జననమును గురించి. ఈవెన్ బిఫోర్ his birth, యేసు క్రీస్తు ప్రభువు మానవ రూపము దాల్చడానికంటే మునుపే కొన్ని వందల సంవత్సరాల నుండే ఆయన యొక్క జననమును గురించి అనేక మంది ప్రవక్తలు మాట్లాడడం మొదలుపెట్టారు. అనేక మంది ప్రవక్తలు మాట్లాడుతూ ఉన్నారు. యెషయా గ్రంథంలో మనం చూడొచ్చు, ఇగో కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనును, ఆయనకు ఇమ్మానుయేలని పేరు పెట్టబడును. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థము. కన్యక గర్భవతి అయి కుమారుణ్ణి కనడం, this is an prophecy. ఇది ఒక ప్రవచనం. ప్రభు యొక్క జననానికి కొన్ని వందల సంవత్సరాల క్రితమే రాయబడినటువంటి ఒక ప్రవచనం.
అందుకనే ప్రవచనాలు నెరవేర్చబడు నిమిత్తమై ప్రభు జన్మించినట్లుగా కూడా అనేక సందర్భాల్లో మనం చూడొచ్చు. నేను ఒక్కసారి మనము పాత నిబంధనలో రాయబడినటువంటి ప్రవచనములను క్లుప్తంగా మనము చదివి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా మనం గమనించినట్లయితే ఆదికాండము మూడవ అధ్యాయము పదహైదవ వచనంలో ఎప్పుడైతే అవ్వ దేవునికి వ్యతిరేకంగా పాపాన్ని చేసిందో, దేవుడు ఏదైతే చెయ్యొద్దు అన్నదాన్ని చేసి పాపాన్ని మూటగట్టుకుందో, దేవుడు ఒక శాపమును పెడతా ఉన్నాడు. దేవుడు పెట్టినటువంటి శాపం ఏంటంటే ఒకసారి మనం చదువుదాం. ఆదికాండము మూడవ అధ్యాయం పదహైదవ వచనం. ఈ ఆదికాండము మూడవ అధ్యాయం పదహైదవ వచనాన్ని మనం చదివినట్లయితే అక్కడ చాలా స్పష్టంగా రాయబడుతూ ఉంది. ప్రభువు పెట్టినటువంటి ఆ యొక్క శాపమును మనం చూడొచ్చు అన్నమాట. మూడవ అధ్యాయము పదిహేనవ వచనం, పదహైదవ వచనం, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసిదను, అది నిన్ను తల మీద కొట్టును. ఈ యొక్క మాటను మనం గమనించి చూసినట్లయితే దేవుడు అపవాదిని శపిస్తా ఉన్నాడు. దేవుడు ఆ యొక్క సర్పమును చూస్తూ అపవాదిని చూసి శపించినటువంటి ఈ యొక్క మాట ఏంటంటే, నేను నీ సంతానానికి, స్త్రీ సంతానానికి ఒక వైరమును నేను కలిగిస్తా ఉన్నాను, ఒక వైరమును నేను కలిగించబోతా ఉన్నాను. మరి ఈ యొక్క వచనము ఎక్కడ నెరవేర్చబడతా ఉందో మనం గమనించి చూసినట్లయితే అది కూడా ఈ యొక్క వచనం కూడా చాలా స్పష్టంగా నెరవేర్చబడినట్లు మనం చూడొచ్చు అన్నమాట. గలతీలోకి రాయబడినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ యొక్క వచనము నెరవేర్చబడుతోంది. గలతీలోకి రాయబడినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ యొక్క మాట ఎంతో స్పష్టంగా నెరవేర్చబడ్డాన్ని మనం చూడొచ్చు. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి. ఇక్కడ మనం చూడొచ్చు, కాలము పరిపూర్ణమైనప్పుడు, in the fullness of his time, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని నీ కొరకై నా కొరకై ఆయన పంపాడు. మన పాపం నుండి విమోచించబడి నిమిత్తమై, మన శాపములు కొట్టివేయబడు నిమిత్తమై, మన యొక్క దోషములన్నీ తొలగిపోవు నిమిత్తమై ఆ ప్రభువు నీ నిమిత్తమై నా నిమిత్తమై జన్మించాడు. కనుక ఈరోజు నిజముగా మనమంతా కూడా విడిపించబడ్డామని తెలిసి కూడా ఇంకా ఇంకా ఆ యొక్క పాపపు జీవితంలోనే జీవిస్తున్న వాళ్ళు కూడా అనేక మంది ఉన్నారు. ఆ పాపపు బంధకాల్లోనే మిగిలిన వాళ్ళు అనేక మంది ఉన్నారు.
ఈరోజు మనమంతా కూడా జ్ఞాపకం చేసుకుందాం, ఆ ప్రభు యొక్క జననము నిన్ను నన్ను మరణం నుండి విడిపించడానికే. ఆ ప్రభు జన్మించింది నీవు నేను మరణించకుండా మనము మరణం నుండి తప్పించబడేయాలన్నదే ఆ ప్రభు జననంలో ఉన్నటువంటి ఉద్దేశం. కాబట్టి ఈరోజు మనమంతా కూడా జ్ఞాపకం చేసుకుందాం, ఈ యొక్క సీజన్లో, ఈ యొక్క శుభ సందర్భములో నిజముగా మన కుటుంబాల్లో నిజమైనటువంటి ఆ యొక్క సమాధానం, నిజమైనటువంటి సంతోషము మనం చూడాలి. కన్యక గర్భవతి కుమారుని కనును. ఎందు నిమిత్తమే తెలుసా? లోక పాపములను ఆయన భుజం మీద మోపబడతా ఉన్నాయి. ఆ ప్రభువు లోకం యొక్క పాపమంతటిని మోసుకొని పోయేటువంటి గొర్రెపిల్లగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు నిజముగా ఆ ప్రభు యొక్క మరణమును మనం జ్ఞాపకం చేసుకోకపోతే ఆయన యొక్క జననము కూడా సర్వసాధారణంగా, అంటే ఎంతోమంది పుడుతూ ఉన్నారు, ఎంతోమంది పుడుతూ ఉన్నారు, ఎంతోమంది మరణిస్తూ ఉన్నారు. బట్ యేసు క్రీస్తు ప్రభు యొక్క జననము it made a difference. ఇది ఎంతో మార్పును కలిగించింది. ఏ విధమైనటువంటి మార్పు? చరిత్రను రెండుగా చేసిందనమాట. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము మనం చూడొచ్చు. బిఫోర్ క్రైస్ట్ బీసీ అని అంటారు, ఏడి అంటే యానో డామిని. మరి ఈ విధంగా క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము, క్రీస్తు మునుపు, క్రీస్తు తర్వాతని చరిత్రనే రెండు భాగాలుగా చేసింది క్రీస్తు యొక్క జననం. ఈరోజు నీ జీవితంలో క్రీస్తుకు ముందు, క్రీస్తుకు తరువాత, లేకపోతే క్రీస్తుకు ముందు క్రీస్తుతో అనేటువంటి ఈ చాప్టర్ ఈరోజు నీ జీవితంలో ఉందా? ప్రభు నీ నిమిత్తమే నా నిమిత్తమే జన్మించాడు. ఈ క్రిస్మస్ ఏముంది చెప్పండి? ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది, ప్రతి సంవత్సరము క్రిస్మస్ వస్తుంది. బట్ నీలో నాలో మార్పు రాకపోతే ఎన్ని క్రిస్మస్లు వచ్చినా మనలో సమాధానం రాదు. మనలో సమాధానం రావాలంటే క్రీస్తు మన హృదయంలో జన్మించాలి. క్రీస్తు మన హృదయంలో జన్మించినప్పుడు that is the real Christmas. అదే నిజమైనటువంటి క్రిస్మస్. కాబట్టి నిజంగా ఈరోజు క్రీస్తు మన హృదయాల్లో జన్మించాడా? ఈరోజు నిజంగా క్రీస్తు మన హృదయములలో ఉన్నాడా అని మనల్ని మనము పరిశీలించుకోవడం ఎంతో ప్రాముఖ్యం. ఒకసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. దేవుడు మనల్ని దర్శించినట్లు, ఆయన మనల్ని బలపరచునట్లు, ఆయన తన ఉద్దేశములు మన జీవితంలో నెరవేర్చబడినట్లు, ఎప్పుడైతే ఈ యొక్క అవ్వ ఆజ్ఞను అతిక్రమించి భయంకరమైనటువంటి పాపపు ఊబిలో పడిందో, then we were in need of a saviour. ఒక రక్షకుడి యొక్క అవసరం మనకు ఎంతగానో ఉంది. ఆ రక్షకుడే ప్రభు అయిన క్రీస్తు.
ఆ రక్షకుడే ప్రభు అయిన క్రీస్తు. చూడండి, నేను ఇంకొక ఉదాహరణకు మనకు ఇంకా రీసెంట్ డేస్లో జరిగినటువంటి ఒక సందర్భాన్ని కూడా నేను చెప్తాను. రెండు వేల ఇరవై మార్చి ఇరవై రెండున first lockdown, the first lockdown రెండు వేల ఇరవైవ సంవత్సరము మార్చి ఇరవై రెండవ తారీఖున మొట్టమొదటి లాక్డౌన్ పడిందనమాట. మొట్టమొదటి లాక్డౌన్ విధించారు. ఈ లాక్డౌన్ మనం అందరం ఏమనుకున్నామంటే ఒకరోజు ఉంటుంది అని అనుకున్నాం. ఈ ఒకరోజు కాస్త మూడు రోజులు అని అన్నారు. ఈ మూడు రోజులు కాస్త ఒక వారం అని అన్నారు. ఈ వారం కాస్త నెల అని అన్నారు. ఈ నెల కాస్త మూడు నెలలు అయింది, ఆరు నెలలు అయింది, సంవత్సరం అయింది, సంవత్సరం నర్ర అయింది. ఆల్మోస్ట్ ఇదంతా పూర్తిగా తగ్గిపోవడానికి రెండు రెండు నుండి మూడు సంవత్సరాల దాకా పట్టింది. రెండు నుండి మూడు సంవత్సరాల దాకా పట్టింది. చూడండి, ఎప్పుడైతే ఈ యొక్క కోవిడ్ అనేటువంటి ఒక వైరస్ ప్రబలంగా వ్యాప్తి చెందడం ప్రారంభమైందో జనాలు అందరూ దేని కొరకు ఎదురు చూశారో తెలుసా? జనాలందరూ ఎదురు చూసింది ఆ యొక్క అది రాకుండా, ఆ యొక్క వైరస్ బారిన పడినా మనము మరణం కాకుండా, మనం మరణించకుండా మనం తప్పించబడ్డానికి యాంటీడోట్ ఒకటి కావాలని చెప్పి ఎదురు చూశారు. యాంటీడోట్ ఒకటి కావాలని చెప్పి మనలో చాలామంది మీ ఎదురు చూసాం. అంటే వైరస్ బారిన పడినా ఈ ఇంజెక్షన్ ఎవరైతే తీసుకుంటారో, ఈ ఇంజెక్షన్ ఎవరైతే వేయించుకుంటారో వాళ్ళు మరణించరు అనేటువంటి ఒక నమ్మకంలోకి మనం వచ్చేసినాం అన్నమాట. ఆ విధంగానే ఎవరైతే పాపమును పాపములో మునిగి పాపాన్ని భయంకరంగా తమ కల్లారా చూడండి భయంకరమైనటువంటి పాపపు జీవితాన్ని జీవించుకుంటా ఉన్నారో వీళ్ళందరూ కూడా గ్రహించుకున్నారు, నిజంగా ఒక రక్షకుడు అవసరమే. మరి రక్షకుడు జన్మించినప్పుడు ఆ రక్షకుని యొక్క జననాన్ని అనేక మంది గ్రహించలేకపోయారు. ఈరోజు నిజంగా క్రీస్తు మన హృదయాల్లో జన్మించితేనే నిజమైన క్రిస్మస్. జస్ట్ ఊరికి ఏదో ఏసే పేరు చెప్పుకొని మనం క్రిస్మస్ మొదలవ్వంగానే కొత్త బట్టలు కొత్త బట్టలు తీసుకుంటాం. ఒక్క జతలు కాదు, రకరకాలుగా ఇంకా అనేకమైన ఇష్టం వచ్చినవన్నీ తీసుకుంటాం. దేవుని పేరు చెప్పుకొని మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నాం. దేవుని పేరు చెప్పుకొని మన పొట్టలు నింపుకుంటున్నాం. అంటే లైక్ బాగా మంచి రుచికరమైన ఆహారాలు, బిర్యానీలు అవి ఇవి అన్నీ తెచ్చుకొని మనం తింటా ఉన్నాం. మంచి మంచి ట్రెండీ బట్టలు తెచ్చుకొని మనం వేసుకుంటా ఉన్నాం. బట్ మన హృదయంలో ఆ క్రీస్తు జన్మించాడా? క్రీస్తుని హృదయంలో జన్మించాడా? క్రీస్తు మన హృదయంలో జన్మించకపోతే ఇంకెక్కడ ఈ క్రిస్మస్, ఈ పండగలన్నీ నిజమైన మార్పును మనలో తీసుకుని వస్తాయా? నో, ఇవేవి మనలో మార్పును తీసుకురావు. క్రీస్తు జననము మనలో మార్పును తీసుకురావాలి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి మనలో ప్రతి ఒక్కరము కూడా, ప్రతి ఒక్కరం వాక్యం వినే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పండు ముసలి వాళ్ళైనా, పసిపిల్లలైనా, యవనస్తులైనా ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో మనల్ని మనం అర్పించుకున్నప్పుడు, అర్పించుకుని, దేవా ఇగో నా జీవితం నీ చేతిలో నేను పెడతా ఉన్నాను, నా హృదయంలో నువ్వు నివసించు. అదే that is the real festival. అదే నిజమైనటువంటి క్రిస్మస్. క్రిస్మస్ అనే మాటకు అర్థం ఏంటంటే క్రీస్తుని ఆరాధించడం. అదే నేను చెప్తా ఉన్నాను ఇందాక. క్రీస్తుని మనం నిజంగా ఆరాధించకపోతే మనము జస్ట్ ఊరికే పండగ అన్నట్టు ఏదో ఊరికే నామకార్థంగా ఏదో ఊరికే దేవుని పేరు, ప్రభు పేరు చెప్పుకుంటూ ఇష్టం వచ్చినటువంటి జీవితాన్ని మన యొక్క లగ్జరీస్ కోసం మనం వాడుకుంటా ఉంటే this is not an real Christmas. అది నిజమైనటువంటి క్రిస్మస్గా మనం అనుకోలేమన్నమాట. మరి నిజమైన క్రిస్మస్ ఏంటి? ప్రభువు నీలో నాలో జన్మించాలి. మన హృదయాల్లో ప్రభు జన్మించి మన హృదయాల్లో సమాధానం, సంతోషము, దేవుని యొక్క దీవెన, ఆయన యొక్క ఆత్మ నడిపింపు, వాటితో మనం ముందుకు నడిచినప్పుడు నిజమైన దేవుని యొక్క ఆశీర్వాదము, నిజమైన దేవుని యొక్క దీవెన మన జీవితంలో మనం చూడడం ప్రారంభిస్తాం. కాబట్టి పాపము అధికమైనప్పుడు, ఎప్పుడైతే పాపము భయంకరంగా పెరిగిపోయిందో, ఈ పాపమంతటిని విడిపించడానికి, ఈ పాపమంతటిని విమోచించడానికి ప్రభువు ఈ భూమి మీదకి దిగొచ్చాడు. ఎప్పుడైతే అదే నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను ఇందాక, కరోనా ఎక్కువైపోయినప్పుడు we were waiting for antidote. ఆ రోగము, ఆ యొక్క తెగులు ఎక్కువైనప్పుడు దాని యొక్క విరుగుడు నిమిత్తమై మనం ఎదురు చూసినాం. ఆ విరుగుడు అనేక మందిని కాపాడలేకపోయింది. ఆ విరుగుడు అనేకమైనటువంటి ప్రశ్నలు మనలో తెచ్చిపెట్టింది. బట్ పాపము ఎక్కువైనప్పుడు ఈ ప్రభువు జన్మించాడు కదా, ఈ ప్రభువు మనలో ప్రశ్నలు కాదు, మనలో సమాధానాలు దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మనలో ఉన్నటువంటి ప్రతి ప్రశ్నకు ఆ ప్రభువే సమాధానం. కాబట్టి ఈ క్రిస్మస్ నిజమైనటువంటి మార్పు నీ హృదయంలో కలగాలి. నీ హృదయంలో నిజమైన మార్పు లేకపోతే this is not an Christmas. ఇది నిజమైనటువంటి పండుగ కూడా కాదు. మన హృదయాల్లో మార్పు రావాలి. మన హృదయంలో మార్పు తప్పకుండా వచ్చి తీరాలి. అప్పుడు మనం ఆరాధించినప్పుడు, మనం స్తుతించినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మనం ఆరాధించకుండా, మనం స్తుతించకుండా మన జీవితాలు అదే పాత రోత జీవితాలు. కొంతమంది క్రిస్మస్ అని అంటే కనుక బాగా తాగుతారు. ఇదేం పండుగ నాకు అర్థం కాదు. క్రిస్మస్ అని అంటే భయంకరంగా తాగి ఆనందించే వాళ్ళు ఉన్నారు. క్రిస్మస్ అని అంటే భయంకరంగా ఇంకా చెప్పలేని అనేకమైనటువంటి భయంకరమైన పరిస్థితులు చేసే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఇన్ ఎవ్రీథింగ్ బైబిల్లో రాయబడుతోంది, మనం చేసే సమస్తం ద్వారా దేవుని నామానికి మహిమ రావాలంట. ఈరోజు మన యొక్క ప్రవర్తన దేవుని నామానికి మహిమను తేగలుగుతా ఉందా? అది కూడా మనం ఒకసారి పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఎంతగానో ఉంది. మన ప్రవర్తన దేవుని నామానికి మహిమ తెచ్చే విధంగా ఉండాలి. మన యొక్క మాట తీరు గొప్ప మార్పును తీసుకొని వచ్చే విధముగా ఉండాలి. కాబట్టి ఈరోజు ప్రియ వీక్షకులారా, వాక్యాన్ని వింటా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ యొక్క వైరస్ పెరిగినప్పుడు ఏ విధంగా దాని యొక్క యాంటీడోట్ మనకు ఎంత అవసరం అనిపించిందో, పాపము పెరిగినప్పుడు కూడా ఆ పాపం నుండి విమోచించగలిగిన విమోచకుడు మనకెంత అవసరం. ఆయనే ప్రభు అయిన క్రీస్తు. మరి ఆయన జననాన్ని ఈరోజు మనము సంబరంగా జరుపుకుంటా ఉన్నాం. కారణం ఏంటంటే అదే, ఆయన విమోచకుడు, ఆయన మనల్ని విడిపించేవాడు, ఆయన మనల్ని బలపరిచి ముందుకు నడిపించేవాడు. కాబట్టి ఈరోజు నిజముగా మన హృదయాల్లో క్రీస్తు జన్మించాలి. నిజమైన సంతోషం అప్పుడే మనకు మొదలవుతుంది. మనం కొత్త బట్టలు వేసుకున్నంత మాత్రాన సమాధానం వచ్చేస్తుందా? అట్లా వస్తుందనంటే అందరూ రోజు కొత్త బట్టలు వేసుకుంటారు. మనము బాగా వండుకొని తిన్నంత మాత్రాన, మంచి మంచి డిషెస్ తిన్నంత మాత్రాన, మన కడుపు నింపుకున్నంత మాత్రాన మనకు సంతోషం వచ్చేస్తుందా? నో, కాదు. మరి ఎప్పుడు సంతోషం? ప్రభువు మన హృదయాల్లో జన్మించాలి. ఎప్పుడైతే ఆయన మన హృదయాల్లో జన్మిస్తాడో, ఎప్పుడైతే ఆయన మన హృదయాల్లో నివసించడం ప్రారంభిస్తాడో, అప్పుడు నిజమైన సమాధానం నువ్వు అనుభవించడం ప్రారంభిస్తావు. అప్పుడు నిజమైన దీవెన నీ జీవితంలో నువ్వు చూడడం ప్రారంభిస్తావు. అదే నిజమైన ఆశీర్వాదం, అదే నిజమైనటువంటి క్రిస్మస్. కాబట్టి దేవునికి నమ్మకంగా జీవించాలి, దేవునికి నమ్మకంగా మనం నడవాలి. ఆయన గొప్పవాడు, గొప్ప కార్యములు చేయగలిగిన వాడు. ఆయన నీ జీవితమును నా జీవితమును ఆశీర్వాదముగా మార్చి ముందుకు నడిపించేవాడే ఉన్నాడు. కాబట్టి దేవుని యందు నమ్మకంగా ఉందాం. ఆ దేవాది దేవుడు మన జీవితాలను ఆశీర్వాదముగా మార్చి ప్రతి శాపమును తీసివేసి దేవాది దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. తగిన సమయంలో గలతీ నాలుగు నాలుగులో రాయబడినప్పుడు, in the fullness of his time, కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించెను. దేవుడు తెలుసు మన జీవితంలో ఎప్పుడు ఏ కార్యం చేయాలో, గాడ్ నోస్ వెరీ వెల్. కాబట్టి దేని గురించి చింతపడద్దు, దేవుని మీద ఆధారపడతాం. ఆ దేవుడు మన హృదయంలో జన్మిస్తే ఇంకా అంతకు మించి మనకేం అవసరం చెప్పండి? That is real joy. అదే నిజమైనటువంటి సంతోషకరమైన మాట. కాబట్టి దేవుని మీద నమ్మకం కలిగి ఉందాం, దేవుని మీద ఆశ కలిగి ఉందాం. దేవాది దేవుడు మన జీవితంలోను మార్చి మన జీవితాల్లో గొప్ప విడుదల, ఆశీర్వాదము, దీవెనను అనుగ్రహించి బలపరిచి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. Let's pray. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రభువానికి స్తోత్రాలు. నీ నామ మహిమ నిమిత్తమై తండ్రి నీవే ముందుకు నడిపించావు, నీవే బలపరిచావు తండ్రి. ఇంతవరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడిన విధానమునకే నీకే స్తోత్రాలు. అనేకులకు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంచండి. నిజముగా మా హృదయములో దేవా నీవే జన్మించు నాయన, మీరే జన్మించు ప్రభువా. మరి తండ్రి నిజమైన మార్పు మాలో కలిగించండి ప్రభువా. మేము కూడా తండ్రి ఒకవేళ పాపానికి ఇంకా బానిసలముగా ఉన్నామేమో దయతో కనికరించి కృప చూపండి.
మరి తండ్రి, ఈ యొక్క పండుగ వాతావరణం నిజమైన సమాధానము, నిజమైన సంతోషము మాకు అనుగ్రహించమని, ముందుకు నడిపించమని, దీవించమని, ఆశీర్వదించమని, తోడుండమని, బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. May God bless us all. May God bless us all. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. అందరికీ వందనాలు.